ఇప్పుడు పూజ చేస్తారండి.
మల్లె పువ్వు వంటి మనసున్న మనిషి ముఖ్యమంత్రి గారు అభివందనం. పే స్కేలు ఇచ్చి పేరు నిలుపుకోండి రేవంతు గారు నీరాజనం. తదేవ లగ్నం సుదినం తదేవ సీఎం బలం స్పీకర్ బలం తదేవ మినిస్టర్ బలం దైవ బలం తదేవ రేవంత్ గారు పే స్కేలు స్మరామి.
రేవంత్ గారు పే స్కేలు స్మరామి.
సావధానే సుముహూర్త సావధానే శుభజీవ సావధానే రెగ్యులరైజు సావధానే. అందరూ కళ్ళకు నీళ్ళు రాసుకోండి అమ్మా. అస్మైకం అందరూ అనంటమ్మా.
అస్మైకం
ఇదం ఫలం మయా దేవ స్థాపితం పురుతస్తవి తేనమే సఫల వ్యాప్తిర్ జన్మని అస్మాకం సమగ్ర శిక్షా ఉద్యోగుల సమ్మె సమర్పయామి.
ఇదం ఫలం మయా దేవ స్థాపితం పురుతస్తవి తేన మే సఫల వ్యాప్తిర్ జన్మని అస్మాకం సమర్పయామి సమర్పయామి.
ఓం శ్రీ ముఖ్యమంత్రాయ నమః.
ఓం శ్రీ ముఖ్యమంత్రాయ నమః.
మహానుభావాయ నమః.
మహానుభావాయ నమః.
మహనీయాయ నమః.
మహనీయాయ నమః.
చలనయ్యాయ నమః.
చల్లనయ్యాయ నమః.
స్వాతి ముత్యమాయ నమః.
స్వాతిముత్యమాయ నమః.
త్యాగశీలాయ నమః.
త్యాగశీలాయ నమః.
సుమిత హృదయాయ నమః.
హృదయాయ నమః.
ఓం శ్రీ రేవంతు రెడ్డాయ నమో నమః.
ఓం శ్రీ రేవంత్ రెడ్డాయ నమో నమః.
మార్గశిర మాసే కృష్ణపక్షే ప్రాతకాల పూజాంచ కరిష్యే. అందరూ అక్షింతలేసి దండం పెట్టుకోండి అమ్మా. సకలం మీకు ఇప్పుడు మీకు రెగ్యులరైజ్ అవుతుంది, పే స్కేల్ అయితే త్వరలో వస్తుందమ్మా. మంచి రోజులు, బాధపడకండి. ఏ దానికి అదే ఉంటది, ఒకటేసారి అన్ని వస్తాయి అనుకోవద్దమ్మా. కొద్ది రోజులు మాత్రమే, త్వరలో మీకు శుభముహూర్తం వస్తుందమ్మా. ఆ ఆ ముహూర్తాన్ని నేను పెట్టిన సమయానికి మీకు రెగ్యులరైజేషన్ వస్తుందమ్మా. అందరూ చల్లగా ఉండండి, కళ్ళకు నీళ్ళు రాసుకోండి అమ్మా. ఓకే ఓకే, ధన్యోస్మి.